మన జీవితంలో ఒక్క పది నిమిషాలు భార్య ముందు కూర్చుంటే జీవితం యొక్క బాధ్యత గురించి తెలుస్తుంది. ఒక తాగుబోతు ముందు కూర్చుంటే జీవితం చాలా సింపుల్గా అనిపిస్తుంది. సాధువులు, సన్యాసుల ముందు కూర్చుంటే ఉన్నదంతా దానం చేయాలనిపిస్తుంది. ఒక రాజకీయ నాయకుడి ముందు కూర్చుంటే మనం చదివింది అంతా వృధా అనిపిస్తుంది. ఒక జీవిత బీమా చేసే ఏజెంట్ ముందు కూర్చుంటే చస్తేనే మంచిదేమో అనిపిస్తుంది. వ్యాపారుల ముందు కూర్చుంటే మన సంపాదన చాలా తక్కువ, దేనికి సరిపోదు అనిపిస్తుంది. శాస్త్రవేత్తల ముందు కూర్చుంటే మనం ఎంత అజ్ఞానులమో అనిపిస్తుంది. ఉపాధ్యాయుల ముందు కూర్చుంటే మనం మళ్ళీ విద్యార్థులం కావాలనిపిస్తుంది. కార్మికులు, రైతుల ముందు కూర్చుంటే వారు పడే కష్టం మనం పడడం లేదనిపిస్తుంది. సైనికుల ముందు కూర్చుంటే వారి ముందు మన త్యాగం, సేవలు ఏమి కావనిపిస్తుంది. ఓ స్నేహితుడి ముందు కూర్చుంటే జీవితం స్వర్గంలా అనిపిస్తుంది. గుర్తుంచుకోండి, జీవితం మారడానికి గంటలు అవసరం లేదు, కేవలం పది నిమిషాలు చాలు. మనకు సమయం లేదనిపిస్తుంది, కానీ మన జీవితానికి కేటాయించాల్సింది కేవలం పది నిమిషాలే. ఈ రోజు కాదు అనుకుంటే రేపు కాదు, ఈ క్షణాల్లో తీసుకునే ఆ పది నిమిషాలే మీ భవిష్యత్తు. చిన్న సమయం, పెద్ద మార్పు, కేవలం పది నిమిషాలు. మీరు కోరుకునే జీవితం రోజుకి కేవలం పది నిమిషాల దూరంలోనే ఉంది. రోజు ముగిసే ముందు మీ మనసుకి ఇవ్వండి కేవలం పది నిమిషాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.